Hi all, welcome to my Creative Ideas channel. మీరు చూస్తున్నది నంది హిల్స్. ఎంట్రన్స్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకు లెఫ్ట్ సైడ్ అయితే నంది హిల్స్ మ్యాప్ అనేది కనిపిస్తుంది. అందులో చూడవలసిన ప్లేసెస్ అయితే మనకు కనిపిస్తాయి. నంది హిల్స్లో ముఖ్యంగా చూడవలసిన ప్లేసెస్ వచ్చేసి Tipu drop, Arkavathi river, Veeranjaneya Swamy temple, Yoganandishwara temple, sunrise view point, Brahmashramam, Palari river, Nehru Nilayam, Pushkarini, Gandhi Nilayam, cottages, Tipu Sultan, వేసవి విడిది, వా watch tower, Veerabhadreshwara temple and కొన్ని వ్యూ పాయింట్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి పుష్కరిణి. నంది హిల్స్ వ్యూ పాయింట్ వరకు మనం left side or right side ఎలాగైనా స్టార్ట్ అవ్వచ్చు. నేనైతే రైట్ సైడ్ నుండి స్టార్ట్ అవుతున్నాము. రైట్ సైడ్ అయితే స్టెప్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ అయితే కారిడార్ ఉంటుంది. టిప్పు డ్రాప్ వరకు వచ్చేసరికి లైట్గా వర్షం అయితే పడింది. మాకు ఇది ఫస్ట్ టైం కాబట్టి రెయిన్ కోట్ లాంటివి ఏమీ క్యారీ చేయలేదు. లక్కీగా ఫైవ్ మినిట్స్ తర్వాత ఆగిపోయింది, లేదంటే ఫుల్గా తడిసిపోయే వాళ్ళము. ఎర్లీ మార్నింగ్ కాబట్టి స్నో వ్యూ అనేది చాలా బాగుంది. యాక్చువల్గా మేము ఎక్స్పెక్ట్ చేసి వచ్చింది వేరు, రియాలిటీలో మేము చూసింది వేరు. మీరు చూస్తున్నారు కదా, ఇదే మేము చూసాము. నేనైతే సన్ రైజ్ వ్యూ పాయింట్ అంటే మేఘాల ఎత్తులో మనం నిలబడి మేఘాల మధ్యలోంచి అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తామేమో అనుకున్నాము. బట్ అలా ఏమీ జరగలేదు. అక్కడికి వచ్చిన వాళ్ళైతే ముందు రోజు కనిపించిందని చెప్పారు. మేమైతే సీజన్లోనే వచ్చాము. సన్ రైజ్ వ్యూ పాయింట్ నుండి వ్యూ అయితే చూసేసి అక్కడే ఉన్న ఒక రెస్టారెంట్లో టిఫిన్ చేసేసి రిటర్న్ అవ్వడం స్టార్ట్ చేసాము. రెస్టారెంట్ వచ్చేసి వ్యూ పాయింట్ పక్కనే ఉంటుంది. గ్రీనరీ అయితే చాలా బాగుంది. నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళకు ఇది చాలా బాగా నచ్చుతుంది. మనకు కొండపైనే వీరాంజనేయ స్వామి టెంపుల్ అక్కడే ఉంటుంది. ఇంకొక రెండు టెంపుల్స్ ఏమో అక్కడే ఉంటాయి. కిందికి రిటర్న్ అయ్యేటప్పుడు మధ్య మధ్యలో కొన్ని ప్లేసెస్ అయితే మేము కవర్ చేసుకొని రిటర్న్ అయ్యాము. అందులో కొన్ని ప్లేసెస్ వచ్చేసి నందీశ్వర టెంపుల్ ఒకటి అండ్ బ్రహ్మాశ్రమము. బ్రహ్మాశ్రమం అనేది కొంచెం పైకి ఉంటుంది, స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. బ్రహ్మాశ్రమం అనేది కొంచెం దూరంలోనే ఉంటుంది, బాగా స్టెప్స్ ఎక్కాల్సిన అవసరం ఏమీ ఉండదు. అది చూసుకొని కిందికి వచ్చేసి మామూలుగా కారిడార్లో నడుచుకుంటూ రావడమే ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళంగానే పలరి రివర్ స్టోరేజ్ అయితే కనిపిస్తుంది. కానీ అందులో వాటర్ అనేది బాగా ఎక్కువేం కనిపించదు, మామూలుగానే ఉండింది. అలా కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే వ్యూ అనేది చాలా బాగుంది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు రిటర్న్లో ఇలాంటి వ్యూ చూస్తామని, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కొండల మధ్యలో మేఘాలు అనేవి చాలా క్లియర్గా కనిపించాయి. మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అక్కడే కూర్చొని ఈ వ్యూ అనేది చాలాసేపు ఎంజాయ్ చేసి మళ్ళీ రిటర్న్ అవ్వడం స్టార్ట్ చేసాము.
కొండల మధ్యలో క్లౌడ్స్ అనేవి చాలా ఫామ్ అయ్యి చాలా ముందుకు వస్తున్నట్లుగా అలా అలా కనిపిస్తూ ఉన్నాయి. మేము ఆ వ్యూని చాలాసేపు వరకు అక్కడే కూర్చొని ఎంజాయ్ చేసాము. ఈ వ్యూ అనేది చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వీడియోలో చూపించిన దానికంటే మనం పర్సనల్గా అక్కడ కూర్చొని ఎక్స్పీరియన్స్ చేసింది అయితే ఇంకా బాగుంటుంది. మీకు కనిపిస్తున్నాయి కదా, అవే చాలా దూరంలో ఉన్న కొండలు. వాటి మధ్యలోంచి క్లౌడ్స్ అలా వస్తున్నట్టుగా మూవ్ అవుతున్నట్టుగా చాలాసేపు కనిపించింది. నేనైతే ఇలాంటి క్లౌడ్స్ మధ్యలోంచి సన్ సన్ రైజ్ అవుతుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేశాను. బట్ అక్కడ సన్ రైజ్ అనేది చూడలేకపోయాను. బట్ ఇక్కడ మాత్రం చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం వచ్చే వాళ్ళైతే స్వెటర్స్ కానీ రెయిన్ కోట్ లాంటివి క్యారీ చేస్తే బెటర్. ఎందుకంటే వ్యూ పాయింట్ వద్ద ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి అక్కడ చల్లగాలి అనేది చాలా విపరీతంగా వచ్చింది. రిటర్న్ అవుతున్నప్పుడు పెద్దగా ఏమనిపించలేదు, కానీ వ్యూ పాయింట్ వద్ద మాత్రం చాలా చలి అనేది ఎక్కువగా ఉండింది. రిటర్న్లో కిందికి వస్తుంటే లెఫ్ట్ సైడ్లో మీకు కనిపిస్తున్నాయా, ఇవే కాటేజెస్. ఇక్కడ మీరు స్టే చేయడానికి కూడా పాసిబిలిటీ అనేది ఉంటుంది. కొందరు ఈ కాటేజెస్లో స్టే చేసి ఈవినింగ్ వ్యూ పాయింట్ని కూడా చూస్తారు. ఇవే ఇదే టిప్పు సుల్తాన్ వేసవి విడిది. ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ బోర్డు మీద దాని గురించి క్లియర్గా అయితే మెన్షన్ చేసి ఉంది. ఇందులోంచి కొంచెం ముందుకు వెళ్ళి స్టెప్స్ నుండి కొంచెం కిందికి దిగామంటే మనకి ఇక్కడ టెంపుల్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇందులోంచి కొంచెం ముందుకు వెళ్ళేసి అక్కడైతే బోర్డు ఉంటుంది. అక్కడ నుంచి వీరభద్రేశ్వర టెంపుల్కి అయితే దారి అనేది ఉంటుంది. స్టెప్స్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళాక కొంచెం దూరంలో అయితే టెంపుల్ అనేది మనకి కనిపిస్తుంది. అదైతే కొండకి ఒక పక్కన ఆనుకొని ఉండి ఉంటుంది. తర్వాత మేము కిందికి రిటర్న్ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఇక్కడికి మేమైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి రీచ్ అయ్యాము. వచ్చే దారిలో అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. హిల్ కింది నుండి ఎంట్రన్స్ వరకు ఐదర్ బైక్లో ఆర్ కార్లో ఎలాగైనా రావచ్చు. బైక్లో వస్తే అడ్వాంటేజ్ ఏంటంటే అక్కడక్కడ ఆగి వ్యూ వ్యూ పాయింట్స్ అనేవి చూడొచ్చు. కార్లో అయితే హిల్ ఏరియా కాబట్టి అక్కడక్కడ ఆగి చూసే పాసిబిలిటీ అనేది ఉండదు. మేమైతే వీకెండ్లో వచ్చాము. వచ్చేసరికి అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. రిటర్న్ అవుతుంటుంటే కూడా వ్యూ అనేది చాలా బాగా కనిపించింది. మేము ఇక్కడ నుంచి నెక్స్ట్ ఒక నందీశ్వర టెంపుల్ ఉండింది, అక్కడికి వెళ్ళి అక్కడ నుండి డైరెక్ట్ ఈషా ఫౌండేషన్కి వెళ్ళిపోయి అక్కడ అక్కడ seven o'clock laser show అనేది జరుగుతుంది. లేజర్ షో అనేది చాలా బాగుంటుంది. మీరు కనుక వెళ్తే మాత్రం నైట్ సెవెన్ ఓ క్లాక్ జరిగే లేజర్ షో మాత్రం మిస్ అవ్వకండి. మేమైతే వన్ డేలో నంది హిల్స్, నంది టెంపుల్ అండ్ ఈషా ఫౌండేషన్ని చూసుకుని అయితే రిటర్న్ అయిపోయాము. నైట్ కల్లా ఇంటికి రీచ్ అయిపోయాము. I hope మీకు ఇన్ఫర్మేషన్ కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.